Hi friends, welcome to Vihara Tarangini. ఈరోజు మనం మంగళగిరిలోని ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం నుంచి ఒక మంచి వీడియో చేశానండి. ఇక్కడ అన్ని రకాల pattu sarees, cotton sarees, dress materials, lehenga sets, పట్టు పంచెలు అవైలబుల్లో ఉంటాయండి. ఇవన్నీ కూడా హ్యాండ్మేడే ఉంటాయండి. వీళ్ళకి సొంత మగ్గాలు ఉన్నాయి కాబట్టి కలెక్షన్ కూడా ఎక్కువగా ఉంటుందండి. మీరు హోల్సేల్గా కానీ రీటైల్గా కానీ ఆన్లైన్ ద్వారా అయినా పర్చేజ్ చేసుకోవచ్చండి. బల్క్లో తీసుకోవాలనుకుంటే ఒకసారి షాప్కి వచ్చి క్వాలిటీ చెక్ చేసుకొని తీసుకోవచ్చండి. షాప్ అడ్రస్ కూడా చాలా ఈజీ అండి. మనకి మంగళగిరిలో గౌతమ్ బుద్ధ రోడ్లో అమ్మవారి టెంపుల్ ఆపోజిట్లో భగీరథ బొమ్మ బ్యాక్ సైడ్ సర్వీస్ రోడ్ వస్తుందండి. దానికి వెంటనే మీరు రైట్ తీసుకొని లెఫ్ట్ తీసుకుంటే షాప్ అయితే మనకు కనిపిస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది కలెక్షను. మీరు చూసారు కదా, క్వాంటిటీ కూడా ఎక్కువగా ఉంటుందండి. మీరు ఒకసారి అయితే విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్ ద్వారా అయినా పర్చేజ్ చేసుకోవచ్చండి. షాప్ వాళ్ళకి ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా కామెంట్ చేయండి.
పాత మంగళగిరిలోని ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం అండి మాది. దీంట్లో మనం ఇవాళ చూపించేది మంగళగిరి పట్టులోని జెరీ లైన్స్ మోడల్ అండి. బాగా ట్రెండింగ్ ఉన్న మోడల్. ఇది కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి, ఇది పళ్ళు, ఇది బ్లౌజు. శారీ మొత్తం ఇలా లైన్స్ వస్తుందండి. ఇందులో ఉన్న కలర్స్ చూపిస్తాను మీకు ఈ పూట. ఇదిగోండి, గ్రీన్ అండ్ ఆరెంజ్ శారీ. ఈ ఆరెంజ్ శారీకి కూడా చూడండి గ్రీన్ వచ్చింది పళ్ళు బ్లౌజు. ఇలా పెసర కలర్ అండి, దీనికి మెరూన్ పళ్ళు బ్లౌజు. గోల్డ్ కలర్ పళ్ళు బ్లౌజ్ గ్రీన్, బేజ్ కలర్. దీని శారీ ప్రైస్ వచ్చేసి 1400 రూపీస్ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, సెమీ పట్టు శారీ, ప్యూర్ హ్యాండ్లూమ్. ఇందులో మన దగ్గర చాలా కలర్స్ ఉన్నాయండి, మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి. ఇవన్నీ ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ వచ్చేసి కట్ వర్క్ జరుగుతుందండి. కట్ వర్క్ వాళ్ళకి సప్లై చేస్తున్నాం భారీగా. ఏదన్నా మన కస్టమర్స్ కూడా వాంటింగ్ ఉంటే చూడండి, సప్లై చేద్దాము. ఏదన్నా కావాలంటే ఈ స్క్రీన్ మీద కనిపించే ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి, స్క్రీన్ షాట్ తీసి. లైట్ కలర్స్ కూడా ఉన్నాయి. ఒకవేళ కట్ వర్క్ కావాలి అన్నా మేమే చేపించిస్తాము, కొంచెం టైం తీసుకుంటున్నాము. ఆర్డర్ సీరియల్గా చేపిస్తున్నాము వన్ బై వన్. కొంచెం అవి వర్క్ లేట్ అవుతుందని మేము శారీస్గా ప్లెయిన్గా రిలీజ్ చేసేస్తున్నాము. ఎమర్జెన్సీ ఉన్న వాళ్ళు తీసేసుకొని వాళ్ళ ఏరియాలో దగ్గరలో ఉన్న వాళ్ళతో చేపించుకుంటారని. ఇంకా కలర్స్ అన్నీ ఇవన్నీ కూడా మల్టిపుల్ పీసులు ఉన్నాయి మన దగ్గర. ఉన్న మంగళగిరి కాటన్ మీద పట్టులో ప్లెయిన్ శారీ అండి. ఇది వచ్చేసి ప్లెయిన్లో పళ్ళు బ్లౌజ్ ఇక్కత్ వస్తుందండి. ఇదే డిఫరెంట్ ఇందులో మోడల్. పళ్ళు బ్లౌజ్ ఇలా ఇక్కత్ వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. శారీ మొత్తం ఇలా ప్లెయిన్ వస్తుంది. ఇలా చాలా కలర్స్ ఉన్నాయి. ప్రతి శారీ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. మీకు ఇందులో ఏ డిజైన్ నచ్చితే అది బుక్ చేసుకోవచ్చు. ఇంకోండి, ఇందులో బ్లూ వచ్చింది, ఇంకా శారీ మొత్తం బ్లూ, ఇది ప్లెయిన్. ఇక్కత్ వచ్చేసేటప్పటికి మనకి లైట్ కలర్స్ వచ్చినాయి. ఇలా yellow, white, blue, 3 combinations, tri colour combinations. Sari వచ్చేసేటప్పటికి బ్లూ అండి. సో పళ్ళు బ్లౌజ్ ఇప్పుడు అందులో శారీలో ఉన్న కలరే ఒక కలర్ మనకి ఇందులో యాడ్ అవుద్ది పళ్ళు బ్లౌజ్లో. ఇది వచ్చేసి పింక్ కలర్ శారీ. ఇంకా పళ్ళు బ్లౌజ్ ఇలా 3 కలర్స్ ఉంటుంది. సేమ్ యాస్టీజ్గా శారీలో ఏదైతే కలర్ ఉందో ఒక కలర్ అక్కడ వస్తుంది, మిగతా 2-3 కలర్స్ కొత్త కలర్స్ వస్తాయి. సో ఇంకో కలర్ అండి, ఇది డార్క్ కలర్. ఇది పళ్ళు బ్లౌజ్. ఇది ఇలా మీకు ఏది నచ్చితే అది మీరు స్క్రీన్ షాట్ తీసుకొని నాకు స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్కి పంపిస్తే శారీ అవైలబిలిటీ చెక్ చేసి మీకు బుక్ చేస్తాము. శారీ ప్రైస్ వచ్చేసి ఇది 1400 రూపీస్ అండి. ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం, పాత mangalagiri. పాత mangalagiri ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం అండి. అడ్రస్ వచ్చేటప్పుడు ఉషోదయ బ్యాక్ సైడ్ సర్వీస్ రోడ్లో మీకు ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం అని బోర్డు ఉంటుందండి. అక్కడ కార్ పార్క్ చేసుకొని వాకబుల్ డిస్టెన్స్ అండి, నడుచుకుంటూ వచ్చేయచ్చు. ఇది గ్రీన్ పళ్ళు అండ్ బ్లౌజ్, శారీ కలర్ ఇది. ఇది పింక్ అండి, sari colour pink, dark pink, మంచి పింక్ అది. ఇంకోండి ఇది పళ్ళు, ఇది బ్లౌజు, లైట్ పిస్తా గ్రీన్ అండి ఇది. పళ్ళులో బ్లౌజ్, పళ్ళు అండ్ బ్లౌజ్ ఇదిగోండి ఇక్కత్ వచ్చింది ఇలాగా. మీకు ఏదైతే శారీలో ఉన్న కలర్ ఒక కలర్ ప్రతి శారీలో ఒక కలర్ కంపల్సరీగా ఉంటుంది ఇందులో. ఇదిగోండి పెసర్లో ప్రతిదీ కూడా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్తోనే ఉంటుంది. మీకు ఏదైనా బల్క్ ఆర్డర్ ఉన్నా కూడా మీరు వాట్సాప్ నెంబర్ కాల్ చేయొచ్చు, లిఫ్ట్ చేస్తాము. లిఫ్ట్ చేసిన తర్వాత మీకు ఏ ఏ పీసెస్ ఎన్నెన్ని కావాలో చెప్తే అన్ని సప్లై చేస్తాము. ఇవి కొంచెం హార్డ్ వర్క్ ఐటమ్ అండి, కొద్దిగా ఇక్కత్ చేయించడం లేట్ అవుతుంది. సో కొద్దిగా ఆర్డర్ ఒక 15 డేస్ ముందు అలా అనుకొని మీరు ప్లాన్ చేసి చెప్తే మేము నేర్పించడానికి ఈజీగా ఉంటుంది. ఇదిగోండి లైట్ బ్లూకి డార్క్ ఆనంద బ్లూ, ఇలా డిఫరెంట్ కాంబినేషన్స్ ఉంటాయి. గ్రీన్ వస్తుంది. mangalagiri పట్టులో అండి, ఇది కొత్త ఐటము. mangalagiri కాటన్ మీద ప్యూర్ పట్టు అండి ఇది. డబల్ కంచి బార్డర్ గెడి with zari line item, mango border వస్తుంది. ఇలా పళ్ళు బ్లౌజ్ ఫుల్ కాంట్రాస్ట్ వస్తుంది. ఇంకోండి ఇందులో ఇది పళ్ళు, కొత్త ఐటమ్ అండి. దీని ప్రైస్ వచ్చేసప్పటికి 4000 రూపీస్ అండి. మన దగ్గర కొన్ని కలర్స్ వచ్చినాయి రెడీగా, చూపిస్తాను ఈ పూట మీకు. ఇదిగోండి రెడ్ విత్ గ్రీన్ శారీ, చాలా బాగుంది చూడండి. సిల్వర్ జరీ బాగా కనిపిస్తుంది. చాలా ప్రీమియం ఐటమ్ అండి. ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం అండి మనది.
స్క్రీన్ మీద కనిపించే నెంబర్ స్క్రీన్ షాట్ తీసి పెడితే మేము ఉందో లేదో చెప్తామండి. ఈ శారీ ఫ్రెష్ ఐటమ్ అండి. ఒక్కొక్కటి 2 2 పీసెసే వచ్చినాయి రెడీగా. చూడండి ఎంత మంచి కాంబినేషన్స్ ఉన్నాయి. ఎల్లో విత్ రెడ్, పింక్, ఇదిగోండి సీ గ్రీన్ వచ్చింది బ్లౌజ్, పళ్ళు బ్లౌజ్ సీ గ్రీన్, డ్రాప్ కలర్కి గ్రీన్ ఇస్తామండి. చూడండి చాలా మంచి కలర్స్ ఇవి. డార్క్ పింక్ కూడా ఉంది. డార్క్ పింక్ కూడా సీ గ్రీన్ ఇచ్చాము. సిల్వర్ జరీ ఇది కూడా మొత్తం కూడా సిల్వర్ జరీతోనే చేపించాము. ఇంకా గోల్డ్ జరీలో కూడా ప్లాన్ చేస్తున్నామండి. ముందు సిల్వర్తో రిలీజ్ చేసాము ఐటము, తర్వాత గోల్డ్ జరీ కూడా ప్లాన్ చేస్తున్నాము. ఇది వచ్చేసి పర్పుల్ శారీ చూడండి, డార్క్ పర్పుల్ ఎంత బాగుంది చూడండి. Dark purple silver zari, light colour with pink అండి. చాలా డిఫరెంట్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఈ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి మనకు 4000 పడిద్దండి. మీ స్క్రీన్ మీద కనిపించే నెంబర్ స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే అవైలబిలిటీ చెక్ చేసి బుక్ చేస్తామండి. mangalagiri కాటన్ మీద పట్టండి. నిజాం బార్డర్ sarees ఐడియా ఉంది కదండి, పైన కింద నిజాం బార్డర్ 50-50 బార్డర్. దానికి ఏం చేసామంటే కలంకారీ సిల్క్తో ప్యాచ్ వర్క్ లా చేపించామండి. దానికి ఎక్స్ట్రా బ్లౌజ్ ఇస్తున్నాము, అది కూడా కలంకారీ సిల్క్ బ్లౌజే. 1 మీటర్ బ్లౌజ్ ఉంటుంది. శారీ పళ్ళులు ఇలా చేపించామండి. శారీ పళ్ళు మొత్తం ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి ఇందులోనే హ్యాండ్స్ వరకు blouse print Kalamkari patch work ఉంటుంది. అది కాకుండా ఎక్స్ట్రా బ్లౌజ్ కంప్లీట్గా కలంకారీ బ్లౌజ్ వేసుకున్న వాళ్ళకి ఇలా ఎక్స్ట్రా బ్లౌజ్ ఇస్తున్నాం. ఈ శారీ ఇంకోండి ఇలా కాంబినేషన్స్ కొన్ని చేయించాము శాంపిల్కి. నిజాం బార్డర్ శారీస్లో ఈ డిఫరెంట్ కలర్స్ అండి. ఈ శారీ కాస్ట్ వచ్చి మనకి 2500 రూపీస్ పడిద్దండి. ఇదిగోండి బ్లాక్ శారీ మీద ఇదిగోండి ఇలా పింక్ పెట్టి చేయించాం, చాలా బాగుంది చూడండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఒకదానికొకటి సంబంధం లేకుండా చేయించామండి. Blue with black. మీరు ఈ డిజైన్స్ ఏవి నచ్చినా సరే మీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి పంపిస్తే మేము అవైలబిలిటీ చెక్ చేస్తాం. ఏదన్నా శారీ అయిపోయినా సరే ప్రీ ఆర్డర్ తీసుకొని చేపిస్తామండి. ఎందుకంటే ఇవి చేపించడానికి కొంచెం టైం తీసుకుంటున్నాం కాబట్టి ఇన్స్టెంట్గా స్టాకు 1-1 సెట్ చేసాము. సెకండ్ పీస్ ఆర్డర్ బేస్డ్ మీద చేసి ఇస్తామండి. డెలివరీ టైం ఒక 2 నుంచి 3 డేస్లో ఇచ్చేస్తాము ఒకవేళ ఆర్డర్ ఓకే అయిపోతే. mangalagiri ప్యూర్ పట్టు పంచులండి, హ్యాండ్లూమ్ పంచులండి, మనం సొంతంగా నేర్పించిన పంచులు. నిజాం బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి 80-80 కౌంట్ అండి. జరీ వచ్చేసి 80-80 ఉంటుంది. పంచ్ వచ్చేసేటప్పుడు 4.5.5 మీటర్స్ ఉంటుంది. 4.5 మీటర్స్ ఉంటుందండి పంచ. పై పంచ్ చేసేటప్పటికి 2.5 ఉంటుందండి మన దగ్గర. మొత్తం కూడా మనకి 6 పైన ఉంటుందండి. మొత్తం టోటల్గా 7 దగ్గర దగ్గరలో ఉంటుంది. ఇందులో మన దగ్గర చాలా కలర్స్ ఉన్నాయి. ఏ కలర్ కావాలన్నా మల్టిపుల్ పీసెస్ ఉంటాయి. ఇదిగోండి కాస్ట్ వచ్చేటప్పటికి 2200 రూపీస్ అండి. ప్యూర్ పట్టు పంచులు. ఇదిగోండి కలర్స్.